అది మేము ఆడి ఎప్పుడో కాలం అయిపోయింది. ఇలా ఇలాంటి ఆటల వల్ల ఏమవుతుందంటే మనసు చురుకుగా ఉంటుంది. చురుకున్నప్పుడు లోపల సరుకు ఉంటుంది. జీవితంలో ఇబ్బంది వస్తే బెరుకు ఉండదు. అర్థమైందా? ఇప్పుడు మామూలుగా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ సమస్య రాగానే బేరం అంటారు. తర్వాత సీలింగ్ ఫ్యాన్ ఇవత్మహే చున్నీ కంఠాయి ధీమహి గరికపాటి వాళ్ళు చెప్తారు. అంటే సూసైడ్. ఆ సైడ్కి ఈ సైడ్కి వెళ్ళి సూసైడ్ చేస్తారు. ఎందువల్ల బుధన బుర్రకి పదును ఉండదు కదా. తల్లి పెట్టావా? అది ఏది ఏ స్టెప్ వేసావు
పెట్టావా?
చెప్
నువ్వు? నీ స్టెప్ అయిందా?
ఏది
అయిపోయిందా?
అయిపోలేదు ఇంకా.
అది వేయలేదు అసలు స్టెప్ వేయి.
అవ్వలేదు, పెట్టలేదు స్టెప్.
పెట్టి పెట్టేసింది.
అచ్చా చాలా వెళ్ళావా? ఓకే ఓకే ఓకే, సరే
అయ్యో.
సరే. ఇప్పుడు మేము దీన్ని లేపచ్చా ఎలాగా?
లేపచ్చు, బొట్టే కదా.
ఓకే ఓకే లేపాం. రైట్ ఓకే, పక్కొచ్చాం. అదే ఏదో స్కెచ్ చేస్తుంది.
రాజు వస్తున్నారండి, రాజు వస్తున్నారు.
రాజు ముందుకు వస్తున్నా.